నమస్తే friends, welcome back to our channel cook with Kalpana. ఈరోజు రెసిపీ ఏంటంటే ఆలూతోని స్నాక్స్ చేద్దామండి. చాలా టేస్టీగా ఉంటాయి, తొందరగా అయిపోతుందని ఏం చెప్పను, ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం టైం పడుతుందండి. దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ఆలుగడ్డలని నేనైతే ఇక్కడ 3 ఆలుగడ్డలు తీసుకున్నాను. తీసుకొని కట్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక 2 విజిల్లు వచ్చే వరకు మెత్తగా ఉడికించుకోవాలండి. మెత్తగానే ఉడకాలి. మెత్తగా ఉడికితేనే తొందరగా మనకు స్మాష్ చేసుకోవడానికి వీలవుతుంది. ఉడికిన ఆలుగడ్డల్ని ఇలా పొట్టు తీసుకొని అన్నీ ఒక బౌల్లో వేసుకొని ఇలా ఫోర్క్తో కానీ లేకపోతే మీ దగ్గర ఆలు స్మాషర్ ఉంటుంది కదా దాంతో కానీ, దీంతో మీకు వీలైతే దాంతో ఇలా స్మాష్ చేసుకోండి. ఇలా మెత్తగా చేసుకోవాలి, గట్టిగా అక్కడక్కడ ఏం తగలొద్దు, మెత్తగా ఉండాలి. ఇలా మంచిగా మెత్తగా చేసుకున్నాక ఇప్పుడు దీనికి మనకు కోటింగ్ కోసము ఒక 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి. ఇది క్రంచీనెస్ వస్తుందండి బియ్యం పిండితోని. 2 స్పూన్ల బియ్యం పిండి, ఇంకా ఒక 2 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. కార్న్ఫ్లోర్ లేకుంటే మీ దగ్గర మైదా ఉంటే కూడా వేసుకోండి. అలాగే కొంచెం బ్లాక్ పెప్పర్ పొడి, ఇది టేస్ట్ ఉంటుందండి, ఇది వేసుకుంటే కొంచెం ఆలూకి బాగుంటుంది. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారము. ఇలా ఏం వేయట్లేదు కదా ఇంకా స్పైసెస్ ఇట్లా, నేను ఆనియన్ ఇట్లా ఏం వేయట్లేదు, జస్ట్ ఉడకబెట్టి ఇవన్నీ కలిపేసి చేసుకోవడమే. ఇలా అవన్నీ వేసుకున్నాక మంచిగా మనం పిండి, బియ్యం పిండి కదా ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. వాటర్ ఏం అవసరం లేదండి, ఆల్రెడీ ఆలులోనే ఉంటాయి కదా. మీకు మెత్తగా అయితే ఇంకొంచెం కార్న్ఫ్లోర్ కానీ కొంచెం బియ్యం పిండి కానీ లేదా మైదా కానీ వేసుకొని ఇలా మంచిగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని మీకు ఇష్టం వచ్చిన షేప్లో చేసుకోవచ్చండి. అంటే మరీ పెద్దగా చేసుకోవద్దు, లోపల ఉడకవు కదా. ఇలా నార్మల్గా చేసుకోవాలి. ఇలా పొడుగ్గా అయినా చేసుకోవచ్చు, లేకపోతే బాల్స్ లాగానైనా చేసుకొని అన్నీ ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఈ విధంగా చేశాను నేనైతే, కొన్ని బాల్స్ లాగా కూడా చేశాను. ఇలా చేసుకొని పక్కన ఉంచుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉండొద్దండి, బాగా వేడిగా ఉంటే ఏమవుతుందో తెలుసు కదా, మొత్తం పైన మాడిపోతుంది, లోపల అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. నార్మల్ మీడియం వేడిగా ఉన్నప్పుడు అవన్నీ వేసుకొని నెమ్మదిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది ఫ్రై కావడానికి టైం పడుతుందండి, ముందు ప్రాసెస్ అంతా త్వరగానే అయిపోతుంది కానీ ఇక్కడ కొంచెం టైం పడుతుంది. కొంచెం మెత్తగా ఉంటాయి కదా, ఇప్పుడు వేయించేటప్పుడు మెత్తగా ఉంటాయి కానీ వేగిన తర్వాత చాలా క్రంచీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, మనం కూడా తింటాము. కొంచెం టమాటా కొంచెం పెట్టుకొని తిన్నామంటే ఇంకా అసలు సూపర్గా ఉంటాయి, అసలు ఆగనే ఆగదు నోరు. ఇంకా చూడండి, ఇలా ఒక ఫోర్క్ తీసుకొని నెమ్మదిగా ఒక్కొక్కటి తిప్పుకుంటూ వేయించుకోవాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేదాకా మనకు తెలిసిపోతుంది అది ఫ్రై అయినప్పుడు. ఇలా ఫ్రై కావాలండి. ఇలా ఫ్రై అయినాక తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అలాగే మిగతావి కూడా చేసుకున్నాం కదా, అవి కూడా వేయించుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్, కానీ కొంచెం ఇవి వేగడానికి మాత్రమే టైం పడుతుంది అంతే అండి. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. పెద్ద ఇంగ్రీడియంట్స్ అయితే ఏం అవసరం లేదు, అన్నీ ఇంట్లోనే ఉంటాయి కదా. ఇంకా ఆలుతో చేసిన స్నాక్స్ అయితే పిల్లలు మరీ ఇష్టంగా తింటారు. అసలు దాంట్లో ఏం వేయకుండా ఉత్త ఆలు ఫ్రై చేసి ఇచ్చినా తింటారు కదా. అలా ఇలా ఆలు చేసి పెట్టండి, ఆలుతోని స్నాక్స్ చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు అయితే ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటాయి. చూడండి, ఇలా వేగినాక పైననేమో క్రిస్పీగా ఉంది, లోపలనేమో కొంచెం ఫ్లఫీగా ఇలా ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you అండి, బాయ్.